Hi friends, welcome to my channel. ఈరోజు మన వంటింట్లో స్పెషల్ రెసిపీ చింతకాయ చేపల పులుసు. చింతపండుతో కాకుండా చింతకాయతో చేపల పులుసు పెట్టి ఒక్కసారి ట్రై చేయండి. ఎంతో ఈజీగా ఉండే చేపల పులుసు తయారీ విధానం. కడాయి పెట్టుకుందాం. అందులో ముందుగానే ఉప్పు వేసి కడిగి పెట్టుకున్న చేప ముక్కలన్నీ వేసుకుందాం. రుచికి సరిపడా కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకుందాం. ఇందులో మసాలాలు ఏమీ వేయట్లేదు, కేవలం ధనియాల పొడి, జీలకర్ర పొడి మాత్రమే వేసుకోవాలి. ఇందులోనే కొంచెం పసుపు, ఇందులోనే పసుపు, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుందాం. రుచికి సరిపడా టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకుంటూ సాల్ట్ వేసుకుందాం. ఇందులోనే ముందుగానే కోసి పెట్టుకున్న పది పచ్చిమిరపకాయలు, రెండు ఉల్లిపాయలు మిక్సీ పట్టి కచ్చాపచ్చాగా పేస్ట్ వేసుకోవాలండి. ఇందులోనే టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. ఇందులో ఒక గ్లాసున్నర దాకా ఆయిల్ పడుతుందండి. చేపల పులుసులో గ్రౌండ్నట్ ఆయిల్ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే గ్రౌండ్నట్ ఆయిల్ తీసుకున్నాను. గ్లాసున్నర దాకా వేసుకోవాలి. అలాగనే ముందుగానే ఉడకబెట్టి రసం తీసుకున్న చింతకాయల రసాన్ని పోసుకుందాం. ఇందులో మీ టేస్ట్కి తగ్గట్టు పులుపుని అడ్జస్ట్ చేస్తూ వేసుకోవాలండి. ఇవన్నీ వేసిన తర్వాత చెయ్యి పెట్టి మొత్తం మసాలాలన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. మసాలాలన్నీ ముక్కకు పట్టేలాగా కలిపి ఇప్పుడే నూనె కారం అవి కూడా అడ్జస్ట్ చేసుకొని అన్నీ కలిపి వేసుకోవాలండి. బాగా ముక్కకు పట్టేలా పట్టించుకొని ముక్క మునిగేదాకా వాటర్ పోసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఉడకనిద్దాం. కాసేపు పది నిమిషాలు హై ఫ్లేమ్ మీదే ఉంచుకోవాలండి పొంగొచ్చేంత వరకు. కొంచెం పొంగొచ్చిన తర్వాత దీంట్లో ముందుగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఉడుకుతున్నప్పుడు కొంచెం వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. చేపల కూరకి కొత్తిమీర చాలా టేస్ట్ ఉంటుంది.
ఇది బాగా దగ్గరకు వచ్చేలాగా ఉడకబెట్టుకోవాలి. చేపల కూర ఉడికేటప్పుడు గరిటె పెట్టకూడదండి, ముక్క ఇరిగిపోతుంది. ఇలా దాకనే తిప్పుకుంటూ కలుపుకోవాలి. అలాగే ఉడుకు ఉడికిన తర్వాత సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలండి. నాకు ఇక్కడ సాల్ట్ తక్కువగా అనిపించింది, అందుకే నేను మళ్ళీ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. అంతే, ఒక టెన్ మినిట్స్ సిమ్లో పెట్టుకొని ఉడకనిచ్చామంటే ఎంతో టేస్టీగా ఉండే చింతకాయల చేపల పులుసు రెడీ. ఒక్కసారి బాగా కలుపుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని దించే ముందు కొంచెం కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే చింతకాయ చేపల పులుసు రెడీ. దాన్ని గిన్నెలోకి తీసుకొని సర్వ్ చేసుకుందామండి. చింతకాయ పులుపేసిన గురించి ఈ కూర ఫ్రిడ్జ్లో పెట్టుకున్న టూ డేస్ వరకు నిలవ ఉంటుంది. ఎంతో టేస్ట్గా ఉంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. వీడియోని పూర్తిగా చూసినందుకు thank you friends. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా గోదావరి రుచుల్లో మీకు ఏ వంటలు కావాలో కామెంట్ చేయండి. Thank you friends.